హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు మన షార్ట్ వీడియో వచ్చేసి రీజనబుల్ రేట్లో వడ్డాలు అనేది తెప్పించానండి. మనం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పెట్టుకోవచ్చు అన్నమాట. అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. పెట్టేసి వడ్డానాలు కొనుక్కుంటాం కదా, ఈ అంత ఖర్చు లేకుండా మనకి మూడు టైప్లో వస్తాయండి ఈ వడ్డానాలు అనేది. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు పెట్టుకోవచ్చు అన్నమాట. ఈజీగా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. అది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు లేట్ చేయకుండా వెంటనే చూసేద్దాం. ప్యాకింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇవి నేను మీషో నుంచి అయితే తెప్పించాను. సో మీరు చెక్ చేసేసుకోండి, చాలా రీజనబుల్ రేట్ అన్నమాట. ఇవి మూడు వచ్చినాయి నాకు, మూడు కాంబోలో తీసుకున్నాను. అడ్జస్ట్ చేసుకోవడానికి లింక్స్ కూడా మనకు బాగా ఇచ్చారు. ఇది గోల్డ్ కలర్లో వచ్చింది. మూడు మూడు కలర్లో వచ్చినాయండి కలర్స్ అనేవి. ఇవి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. గుచ్చుకోవడం అలాంటివి ఏమి ఉండదు, మెత్తగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఇలా చైన్స్ లింక్స్ ఇచ్చారనమాట. లాస్ట్ నుంచి చిన్న బాల్ కూడా ఇచ్చారు, లుక్ చూడడానికి బాగుండేలాగనమాట. ఇది వచ్చేసి సిల్వర్ అనమాట. ఇప్పుడు సిల్వర్ అనేది ట్రెండ్లో ఉంది కదా. సెకండ్ వన్ వచ్చేసి సిల్వర్లో ఉంది. మనకి డ్రెస్సెస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి, శారీస్ మీదకి కూడా చాలా బాగా వస్తుంది. కంఫర్ట్గా ఉంటుంది అనమాట. మెయిన్ ఏంటంటే ప్రైస్కి పర్వాలేదు అనిపిస్తుంది నాకు ఈ రేటుకి వచ్చేసి. హుక్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇంకా థర్డ్ వన్ ఏమో ఇది కొంచెం గోల్డ్ కాదు సిల్వర్ కాదు అన్నట్టు వచ్చింది కలర్ వచ్చేసి. మూడిట్లకు కూడా సేమ్ బాల్ అయితే వచ్చింది. ఇవి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ లైక్ చేయండి.